Welcome back to our channel అండి. ఇంక ఇక్కడ మామూలుగా చాలామంది పేపర్ టూ ఏ సిలబస్ మారుతుంది అని అయితే చెప్తున్నారు. సో ఎందుకు మారుతుంది, దానివల్ల మనకి యూజ్ ఏంటి, ఏం మారుతుంది అనేది ఈ వీడియోలో కొంచెం అయితే షేర్ చేసుకుందాము. అంటే తక్కువ టైంలో షేర్ చేసేసుకుందాం. ఇక్కడ వచ్చేసరికి మనకి నవంబర్లో నోటిఫికేషన్ ఉండొచ్చు టెట్కి, ఆ తర్వాత జనవరి ఫిబ్రవరిలో ఉంటుందని చెప్తున్నారు. సో మనకి అంతవరకు వెయిట్ చేయకుండా ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే మనకి ఈజీ అవుతుంది. ఆ నోటిఫికేషన్ వచ్చాక చూద్దాంలే అనుకుంటే తెలిసిందే కదా, ఇప్పుడు తప్పిపోయినట్టే, ఇంకా అప్పుడు కూడా తప్పిపోతాము. సో ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే ఎందుకు సిలబస్ తగ్గుతుంది అంటున్నా అంటే ఇప్పుడు పేపర్ టూ లాస్ట్ tet కన్నా కూడా ఇప్పుడు సిలబస్ అనేది తగ్గుతుంది. ఎందుకంటే ఇంతకుముందు టెన్త్ క్లాస్ బుక్స్ అంటే సిక్స్త్ నుంచి నైన్త్ వరకు కామన్ ఇప్పుడు కూడా. కాకపోతే టెన్త్ క్లాస్ బుక్స్ ఏంటంటే పాతవి కొత్తవి చదవమన్నారు కదా లాస్ట్. ఇప్పుడు వచ్చేసరికి ఓన్లీ న్యూ మాత్రమే టెన్త్ క్లాస్ బుక్స్ చదివితే సరిపోతుంది. ఎందుకంటే ఇంకా ఇప్పుడైతే పాతవి స్కూల్స్లో చెప్పట్లేదు, ఓన్లీ న్యూ బుక్స్ మాత్రమే చెప్తున్నారు. కాబట్టి మనకి వచ్చే టెట్లో కూడా న్యూ బుక్స్ మాత్రమే ఉంటాయి. ఇంకా పాత బుక్స్ న్యూ బుక్స్ ఇంతకుముందు చదివితే చాలా సిలబస్ ఉండేది. పైగా ఇప్పుడు సిలబస్ని చాలా కుదించేశారనమాట. చాలా తక్కువ సిలబస్ అయితే ఉంది ఇప్పుడైతే అప్పటి దాంతో పోలిస్తే. సో మనకి బెనిఫిట్ అనే చెప్పొచ్చు మార్కులు పెంచుకోవడానికి. లేదు ఇంకా ఎవరైనా క్వాలిఫై కాలేదు, ఇంకా ఎక్కువ మార్కులు పెంచుకోవాలి అనుకుంటే నోటిఫికేషన్ వచ్చే లోపల సిలబస్ని ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయినా కంప్లీట్ చేసేసుకుంటే నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి ఓన్లీ టెస్ట్లు లాంటివి రాసుకుంటూ ఉంటే మనం మార్కులు పెంచుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. సో మనం నెగ్లెక్ట్ చేస్తే మనకే లాస్ కదా. సో వీలు కుదిరినప్పుడల్లా కూడా మనం ఆల్రెడీ చదివినవైతే రివైజ్ చేసుకుంటూ ఉంటూ చదవనివైతే కొత్తగా స్టార్ట్ చేసుకుంటే బెస్ట్. అదండి ఈ చిన్ని వీడియో అయితే ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందని షేర్ చేశాను. Thank you for watching. Bye, take care.